కంగనా అంటే కాంట్రవర్సీ, కాంట్రవర్సీ అంటేనే కంగనా. సినిమాల్లో ఉన్నప్పుడే ఈమె వివాదాలకు ఇండస్ట్రీ అంతా షేక్ అయిపోయింది. అలాంటి హీరోయిన్ రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. కొంపదీసి వస్తున్నారా ఏంటి అనుకుంటున్నారు కదా, కొంప తీయకుండానే వచ్చేస్తున్నారు. మరి కంగనా పాలిటిక్స్ గురించి కాసేపు మాట్లాడుకుందామా?
వివాదాలకు దగ్గరగా ఉండే హీరోయిన్లలో కంగనా రనౌత్ పేరు ముందుంటుంది. ఈమె సినిమాలే కాదు, మాటలు కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తూనే ఉంటాయి. తాజాగా ఎమర్జెన్సీ సినిమాతో మరోసారి హాట్ టాపిక్ అయ్యారు ఈ బ్యూటీ. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైం నేపథ్యంతో ఈ చిత్రం వస్తోంది. దీనికి ఆమె దర్శకురాలు, నిర్మాత కూడా. కంగన పొలిటికల్ ఎంట్రీపై కొన్నాళ్లుగా చర్చ నడుస్తూనే ఉంది. తాజాగా దీనిపై క్లారిటీ ఇచ్చారు ఈ బ్యూటీ. ఓ కార్యక్రమంలో పాల్గొన్న కంగనా రనౌత్ తన రాజకీయ రంగ ప్రవేశంపై ఓపెన్ అయ్యారు. ఒకవేళ తాను రాజకీయాల్లోకి రావాలనుకుంటే ఇదే సరైన సమయం అన్నారామె. దేశంలోని అన్ని ప్రాంతాలతో తనకు మంచి అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు కంగ. దేశం నాకు చాలా ఇచ్చింది, నేను దేశానికి తిరిగిచ్చేస్తానంటున్నారు కంగన. కొన్నేళ్లుగా బీజేపీపై ఈమె ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఆమె వస్తానంటే పార్టీ స్వాగతిస్తుందని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా తెలిపారు. తన పొలిటికల్ ఎంట్రీ కోసమే ఎమర్జెన్సీ లాంటి వివాదాస్పద సినిమాని చేస్తున్నారేమో అనే ప్రచారమూ జరుగుతోంది. మొత్తానికి చూడాలి కంగన పొలిటికల్ జర్నీ ఎలా.